హలో అందరికీ. అయితే మా అమ్మ అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదంటారు కదా, వీళ్ళేంటో మరి మేము అడగకుండానే మీకు గిఫ్ట్ అయితే వచ్చింది, మీరు ఈ గిఫ్ట్ తీసుకెళ్ళండి అని ఒక కంపెనీ వాళ్ళైతే మాకు కాల్స్ అయితే చేస్తున్నారు చాలా. వీళ్ళేంటి, మేము ఏ దానికి అప్లై చేయలేదు కదా, వీరు ఎందుకని ఇన్నిసార్లు కాల్ చేస్తున్నారని కొంచెం ఆలోచనలో పడ్డాము. ఇదేదో ఫ్రాడ్లా ఉంది అని ఒకసారి అయితే వెళ్ళొద్దామని అయితే అనుకున్నాము. కాకపోతే అయితే ఇక్కడికైతే వచ్చాము వాళ్ళ దగ్గరికి. వీళ్ళు ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేశారంట మామ. ఒక గంటన్నర సోది పెట్టారు. ఆ సోది అయితే మేము వినలేకపోయాము. తర్వాత ఫైనల్గా వాళ్ళు 1 ల్యాక్ అయితే డిపాజిట్ చేయాలని అన్నారు. అరే బాబు, మా దగ్గర 1 ల్యాక్ ఉంటే మేము నువ్వు ఇచ్చే చిన్న గిఫ్ట్ కోసం ఎందుకు ఆశపడొస్తామురా అని అయితే అన్నాము. ఇలా మీరు కూడా ఎవరైనా కాల్ చేస్తే అసలు అయితే మోసపోవద్దన్నమాట. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. Thank you for watching.